కవిత గారి కామెంట్స్తో kcr గారి అసలు రంగు బయటపడ్డది. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని అనుకున్నది ముమ్మాటికి నిజమని తేటతెల్లమైంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల చీకటి ఒప్పందం ముసుగు తొలగిపోయింది. మొదటి నుంచి మేము చెబుతున్నది నేడు కవిత కామెంట్స్తో నిజమైందనే మాట సందర్భంగా చెబుతూ, బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఏకమై కాంగ్రెస్ పార్టీ దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నదని మేము చెబుతున్నటువంటి మాట నేడు నూటికి నూరు పాళ్ళు నిజమైందన్న మాట సందర్భంగా చెబుతూ, మొదటి నుంచి మా ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పే మాటలు ప్రజలను మేము చైతన్యపరిచేటువంటి సందర్భం ఈరోజు కవిత కామెంట్స్తో లేఖ రూపంలోనే బయటపడ్డప్పుడు my dear daddy అంటూ డాటర్ కవిత లేఖ రాసిన రోజే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెబుతుంది నిజమని తెలిందన్నమాట సందర్భంగా చెబుతూ, కవిత గారి కామెంట్స్ పైన ktr గారు స్పందించాలి, ktr గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కవిత మాట అన్నట్టుంది ట్విట్టర్లో పెడితే సరిపోద్దా అని. మేము కూడా మొదటి నుంచి ట్విట్టర్లో కాదు, ప్రజాక్షేత్రంలో మేము చెబుతున్నటువంటి వాటికి ప్రజలు ఇచ్చినటువంటి స్పందన చూసి మాట్లాడమని చెప్పండి. ktr గారు తన కుటుంబాన్ని చక్కదిద్దుకోలేని సందర్భం, కానీ ప్రజల గురించి ఏదో మాట్లాడేటువంటి మాటలు, ఎన్ని చక్కటి స్కీములు ప్రజలకు అందుతుంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి మంచిని మద్దతు ఇచ్చేటువంటి వైనాన్ని తప్పుపట్టి ఈరోజు ఈ విధంగా ముందుకు పోతున్న సందర్భంలో సొంతింట్లోనే వ్యవహారం చక్కదిద్దుకోలేని మీరు ఈరోజు ప్రజల గురించి ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పాలంటున్నాం. ఈరోజు మీరు మీరు మా ముఖ్యమంత్రి మీరు మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడి ఇక మానుకోమంటున్నాం. మీ వ్యవహారాన్ని చక్కదిద్దుకోమని చెప్పండి. మీ ప్రజలు ప్రజలకు మొదట చెప్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కుయ్య కుమ్ముక్కైంది, గల్లీలోనే లొల్లిగాని ఢిల్లీలో దోస్తాని. ఈరోజు నేడు నిజమైన మాట. ఈరోజు బీజేపీతో డీల్ పైన ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. kcr దమ్ముంటే కవిత ప్రశ్నలు సమాధానం చెప్పుకోవాలి తప్ప ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకోవడం మానుకోవాల్సిందిగా నేను మానుతూ ఈరోజు మానుకోవాల్సిందిగా నేను సందర్భంగా కోరుతూ, ఈరోజు కవిత సంధించిన ప్రశ్నలు అనేకం మేము మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సంధించిన మా ముఖ్యమంత్రి revanth reddy గారు సంధించిండు. వీటన్నిటికీ ఈరోజు ఆ లేఖనే, ఈరోజు కామెంట్సే బీజేపీ బీఆర్ఎస్ బంధం ఒకటని రెండు పార్టీలు లోపాయకారి ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీ దొంగ దెబ్బ తీయాలని చూసినా ప్రజలు అప్రమత్తమై ప్రజలు ఇచ్చిన తీర్పుతో రెండు పార్టీలకు కూడా బొప్పికొట్టి ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసే సందర్భంలో మేము మొదటి నుంచి కూడా అన్నాం, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన రోజే, ఎందుకంటే bjp ఒత్తిడిలో లొంగి బీఆర్ఎస్గా మారి అక్కడక్కడ చీలికలు తేవాలని చెప్పిన కాంగ్రెస్ పార్టీ దొంగ దెబ్బ తీయాలని చూస్తున్న సందర్భంలో తెలంగాణ ప్రాంత ప్రజలతో బేగుబంధం తెగిపోయింది బీఆర్ఎస్ పార్టీకి మారిన అని అని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ కవిత ఎపిసోడ్లో కవిత ప్రశ్నించిన ప్రశ్నలకు kcr గారు బదులివ్వాల్సిందే, ktr గారు బదులివ్వాల్సిందే. అసలు నా లేఖ ఎలా లీక్ అయిందని చెప్పి అంటున్న దానికి ఈరోజు సమాధానం ఇప్పటివరకు దొరకలేదు. ఎయిర్పోర్ట్లో దిగి మాట్లాడిన తర్వాత నేను పదకొండు ప్రశ్నలు సంధించిన, అందులో కొన్నిటికి ఈరోజు జవాబు వచ్చినట్టుగా కనిపిస్తుంది. మిగతా వాటికి కూడా ఈరోజు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఈరోజు kcr కుటుంబం పైన, ktr కుటుంబం పైన ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.